ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
మీరు ఐసిఐసిఐ బ్యాంకు క్రెడిట్ కార్డ్ వాడుతున్నారా? అయితే మీకు అలర్ట్. సాధారణంగా కొత్త సంవత్సరం వస్తుందంటే బ్యాంకులు ఆఫర్లు ఇస్తాయి. బట్ ఐసిఐసిఐ బ్యాంకు మాత్రం తన కస్టమర్లకు ఊహించని షాక్ ఇచ్చింది. జనవరి నుంచి క్రెడిట్ కార్డ్ నిబంధనలో భారీ మార్పులు చేస్తూ సంచలన నిర్ణయాన్ని తీసుకుంది. ఇప్పటి వరకు మనం ఎంజాయ్ చేసిన ఫ్రీ సర్వీసులకి ఇకపై డబ్బులు చెల్లించాల్సిందే అంట. మనం చేసే చిన్న చిన్న ఆన్లైన్ గేమింగ్ పేమెంట్స్ దగ్గర నుంచి అత్యవసరానికి వాడుకునే వాలెట్ లోడ్స్, ఫ్యామిలీతో వెళ్లే వెకేషన్ ఖర్చుల వరకు ప్రతి దానిపై అదనపు ఛార్జీల బాదుడు మొదలు కాబోతోంది. అసలు బ్యాంక్ ఎందుకు ఈ నిర్ణయం తీసుకుంది? ఈ కొత్త రూల్స్ వల్ల సామాన్యుడి జేబుకి ఎంత చిల్లు పడబోతోంది? రివార్డ్ పాయింట్స్ విషయంలో జరిగిన డ్యామేజ్ ఏంటి? ఏ విషయాలన్నీ పిన్ టు పిన్ వివరంగా ఈ వీడియోలో చెప్పే ప్రయత్నం చేస్తాను. తప్పకుండా వీడియో లాస్ట్ వరకు చూడండి. ఫ్రెండ్స్, డిజిటల్ పేమెంట్స్ పెరిగాక క్రెడిట్ కార్డు వాడకం సర్వసాధారణమైపోయింది. కానీ ఐసిఐసిఐ బ్యాంకు తీసుకున్న తాజా నిర్ణయాలు మాత్రం వినియోగదారులకు మింగుడు పట్టం లేదు. అందులో మొదటిది గేమింగ్. ఈ మధ్యకాలంలో డ్రీమ్ లెవెన్, రమ్మీ, ఎంపీఎల్ వంటి ఆన్లైన్ గేమింగ్ ప్లాట్ఫాముల్లో డబ్బులు యాడ్ చేయడం ఎక్కువైంది. ఇకపై మీరు మీ క్రెడిట్ కార్డ్ ద్వారా ఇలాంటి గేమింగ్ యాప్స్లో పేమెంట్ చేస్తే ప్రతి లావాదేవీపై టూ పర్సెంట్ అంటే రెండు శాతం ట్రాన్సాక్షన్ ఫీజు చెల్లించాల్సి ఉంటుంది. ఉదాహరణకు మీరు వెయ్యి రూపాయలు యాడ్ చేస్తే అదనంగా ఇరవై రూపాయలు బ్యాంక్ ఛార్జీగా కట్ అవుతుందన్నమాట. రెగ్యులర్గా ఆడేవారికి ఇది ఒక పెద్ద దెబ్బగానే మనం భావించాలి. రెండోది వచ్చేసి వ్యాలెట్ లోడ్. చాలా మంది క్రెడిట్ కార్డ్ నుంచి అమెజాన్ పే, పేటిఎం, మొబిక్విక్ వంటి వ్యాలెట్లలోకి డబ్బులు లోడ్ చేసి అక్కడి నుంచి యూపీఐ పేమెంట్స్ చేస్తూ ఉంటారు. దీన్ని అరికట్టడానికి బ్యాంకు కొత్త రూల్ని అయితే తీసుకొచ్చింది. ఒకవేళ మీరు ఐదు వేలు కంటే ఎక్కువ మొత్తాన్ని వ్యాలెట్లో యాడ్ చేస్తే అదనంగా వన్ పర్సెంట్ అంటే ఒక్క శాతం ఫీజు కట్టాలి. అంటే ఎమర్జెన్సీ కోసం డబ్బులు వ్యాలెట్లోకి తీసుకుందాం అనుకుంటే ఇకపై కుదరదనమాట. నెంబర్ త్రీ వచ్చి ప్రయాణాలపై అదనపు భారం. సంక్రాంతి లాంటి పండగలప్పుడు లేదా వెకేషన్స్ మనం ఫ్లైట్లు, రైళ్లు టికెట్లు బుక్ చేస్తూ ఉంటాం. ఇకపై ట్రాన్స్పోర్ట్ మర్చెంట్ కేటగిరీ కింద మీరు చేసే ఖర్చు యాభై వేల రూపాయలు దాటితే ఆ పైన జరిగే లావాదేవీలకు వన్ పర్సెంట్ అదనపు ఛార్జీ పడుతుంది. తరచుగా ప్రయాణాలు చేసే వారికి ఇది ఖచ్చితంగా అదనపు ఖర్చే అవుతుంది. నెక్స్ట్ వచ్చేసి సినిమా ఆఫర్లు అండ్ రివార్డ్స్ కట్. సినీ ప్రియులకు ఎంతో ఇష్టమైన Book My Show buy one get one offer నిబంధనలు కూడా కఠినతరం చేశారు. త్రైమాసికానికి అంటే మూడు నెలలకు ఇంత మొత్తం ఖర్చు చేస్తేనే ఈ ఆఫర్ వర్తిస్తుందని, కొన్ని కార్డులకు ఈ సదుపాయాన్ని పూర్తిగా తొలగిస్తున్నామని బ్యాంక్ అయితే స్పష్టం చేస్తూ ఉంది.
ఇక రెండు వేల ఇరవై ఆరు నుండి ఇన్సూరెన్స్ పేమెంట్స్ కావచ్చు, యూటిలిటీ బిల్లులపై వచ్చే రివార్డ్ పాయింట్లపై కూడా పరిమితులైతే రానున్నట్లుగా కూడా ఐసిఐసిఐ బ్యాంక్ చెప్తూ ఉంది. నెంబర్ ఫైవ్ మనం చూస్తే విదేశీ లావాదేవీలు మరియు యాడ్ ఆన్ కార్డ్స్ అన్నమాట. విదేశాల్లో షాపింగ్ చేసే వారికి డైనమిక్ కరెన్సీ కన్వర్షన్ ఫీజులు పెంచారు. అంతేకాకుండా ఇంతకాలం ఫ్రీగా లభించే యాడ్ ఆన్ కార్డుల కోసం కూడా ఇకపై వన్ టైం ఫీజు చెల్లించాల్సి ఉంటుందని కూడా ఐసిఐసిఐ బ్యాంక్ చెప్తూ ఉంది. చూసారుగా, మొత్తంగా అయితే ఐసిఐసిఐ బ్యాంకు కస్టమర్ల నుంచి వచ్చే ఆదాయాన్ని పెంచుకోవడానికి సీరియస్ అయిందని చెప్పుకోవచ్చు. ఒక పక్క రివార్డ్స్ తగ్గిస్తూనే మరోపక్క ఛార్జీలు పెంచుతూ కూడా తీసుకున్న ఈ నిర్ణయం మిగతా బ్యాంకులు కూడా ఫాలో అయ్యే అవకాశం ఇక్కడ మనకి కనిపిస్తూ ఉంది. క్రెడిట్ కార్డ్ అంటేనే అప్పు, ఆ అప్పు తీసుకున్నందుకు మళ్ళీ అదనంగా ఫీజులు కట్టాలంటే కష్టమే కదా. సో జనవరి నుంచి మీరు కార్డు స్వైప్ చేసే ముందు లేదా ఆన్లైన్లో పేమెంట్ చేసే ముందు ఒక్కసారి మీ బ్యాంకు నుంచి వచ్చిన మెయిల్స్ ఒకసారి చెక్ చేసుకోండి. లేకపోతే స్టేట్మెంట్ చూసాక షాక్ అవ్వాలి మరి. మరి ఐసిఐసిఐ బ్యాంకు తీసుకున్న ఈ నిర్ణయంపై మీరేమంటారు? ఇలా ఛార్జీలు పెంచడం న్యాయమేనా? మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి.